తెలుగు రాష్ట్రాల్లో మళ్లీ వర్షాలు మొదలయ్యాయి కదా, దాని గురించి కొన్ని ముఖ్య విషయాలు ఇవాళ చూసేద్దాం. అరే, మొన్నటిదాకా తగ్గాయి అనుకున్నాం, కానీ బంగాళాఖాతంలో ఓ అల్పపీడనం వల్ల మళ్లీ వానలు జోరందుకున్నాయి. చాలా చోట్ల జనజీవనంపై దీని ఎఫెక్ట్ కనిపిస్తోంది. అసలు ఏంటి పరిస్థితి తెలుసుకోవడం మనకు ముఖ్యం గదా. ఓకే, మొదటిగా విజయవాడ సంగతి చూడండి. అసలు ఊహించని టైంలో అకస్మాత్తుగా భారీ వర్షం పడింది. ఇంకేముంది, లోతట్టు కాలనీలన్నీ చకచక నీళ్లతో నిండిపోయాయి. పాపం, దీంతో సిటీ డ్రైనేజ్ వ్యవస్థపై మళ్లీ ప్రశ్నలొస్తున్నాయి. సరే, మరి తెలంగాణలో ఏంటి పరిస్థితి? రెండవదిగా అక్కడ కూడా ముఖ్యంగా మేడక్, సిద్దిపేట, సిరిసిల్ల జిల్లాలతో పాటు ఇంకా కొన్ని ప్రాంతాల్లో కూడా వానలు పడొచ్చని వాతావరణ శాఖ అంచనా వేస్తోంది. సో కొంచెం జాగ్రత్తగా ఉండాలి మరి. ఇక చివరిగా ఉత్తరాంధ్రలోనూ దాదాపు ఇలాంటి సీనే కనిపిస్తోంది.